మరి అసలు నిజంగా సినిమా బాగుందా లేదా, నా అభిప్రాయం ఏంటి, దాన్ని మనం సమర్థించాలా వ్యతిరేకించాలా అనే విషయానికి వస్తే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, సినిమా టెక్నికల్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, టెక్నికల్గా బాగుందా, కథాపరంగా బాగుందా లేదా, ఇది ఒక విషయం. రెండోది, హిందుత్వానికి, దేశభక్తికి, జాతీయవాదానికి అనుగుణంగా ఉందా, సమర్థిస్తుందా లేదా వ్యతిరేకంగా ఉందా, న్యూట్రల్గా ఉందా, ఇది ఒక విషయం. ఈ రెండు విషయాలు మనం వేరువేరుగా చూడాలి. సినిమా కథాపరంగా, టెక్నికల్ వాల్యూస్ పరంగా ఏదో గ్రాఫిక్స్లో ఒకటి రెండు చోట్ల కొంచెం నాసిరకం గ్రాఫిక్స్ అనిపించేలాగా ఒకటి రెండు సన్నివేశాలు ఉన్న మాట నిజమే. బయటకి ఏదైతే ప్రచారంలో ఉందో అది ఒక ఫ్యూ సెకండ్స్, కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంది. ఒకటి రెండు సన్నివేశాలు పక్కన పెడితే ఓవరాల్గా సినిమా కథాపరంగా కానీ టెక్నికల్గా కానీ పర్ఫెక్ట్గా, అంటే ఎక్స్ట్రాడినరీ కాకపోయినా వెరీ గుడ్ అనే లెవెల్లో ఉంది అని నాకు అనిపించింది. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి కొన్ని కొన్ని సినిమాలు చాలా సూపర్ డూపర్ హిట్లు అయినవి ఉన్నాయి. మరి అందులో కూడా అంత పెద్ద హత్తుకునే కథలు కానీ, ప్రేక్షకుణ్ణి కుర్చీ చివర కూర్చోబెట్టేసే కథలు కానీ అంత బాగా ఏం లేవు. ఏదో యావరేజ్గా ఉన్నటువంటి కొన్ని కథలు కూడా బాగానే హిట్ అయినాయి. వాటితో కంపేర్ చేస్తే ఈ కథలో కూడా మంచి పట్టు ఉన్నటువంటి సబ్జెక్టే ఇది.